నందాదేవి నేషనల్ పార్క్లో 121 ఎకర్స్, జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో 22.4 ఎకర్స్, రాజాజీ నేషనల్ పార్క్లో 8.6 ఎకర్స్. వేరే వైల్డ్ లైఫ్ డివిజన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ 187 ఎకర్స్. ఇవన్నీ భయంకరమైన పులులు తిరిగే uttarakhand లో ఉన్న టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లల్లా డమ్మీ సమాధుల పేరు పైన కబ్జాలు పెట్టిన భూముల ఎకరాల లెక్క. ఇవన్నీ టైగర్ రిజర్వ్స్లా. కానీ అట్లా కాకుండా బయట నార్మల్గా ఎంత అనేది కూడా ఒక లెక్క ఉంటుంది కదా. అది గెహర్వాల్ అనే జిల్లాల 5668 ఎకర్స్, కుమావున్ అనే జిల్లాల 23,450 ఎకరాల భూమి డమ్మీ సమాధుల పేరుతోని కబ్జా. ఇది ఏంటంటే uttarakhand లో ఒక 2-3 జిల్లాల లెక్కేస్తేనే దాదాపుగా 30,000 ఎకరాల కబ్జాలు జరుగుతుంటే అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ కబ్జాలు పెట్టనీకి, అంటే ముఖ్యంగా సమాధులు పెట్టనీకి ఎక్కడి నుంచి పర్మిషన్స్ వస్తున్నాయి వీళ్ళకి అనే డౌట్ వస్తుంది. ఆ సమాధుల కోసం అని చెప్పి వీళ్ళు పర్మిషన్లు తెచ్చుకొని పోతారు కదా, ఆ ప్రాసెస్లోనే ఈ సమాధుల కబ్జా స్కామ్ ఏదైతుందో అది బయటపడ్డది. ఎట్లా అంటే హల్ద్వాని అనే ఏరియాల మనోజ్ కండ్పాల్ అనే ఏదైతే ఈ birth certificates and death certificates issue చేసే మున్సిపల్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆయనకి వచ్చిన డౌట్ అనమాట. ఏందబ్బా ఈ సిమెట్రీ కమిటీ నుంచి వెళ్ళి ఒకటే డెత్ సర్టిఫికేట్లకి డెత్ సర్టిఫికేట్ల రిక్వెస్ట్లు వస్తున్నాయి అని చెప్పి ఆయనకి డౌట్ వచ్చింది. డౌట్ రాగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండట. నైనితాల్ ఎస్ఎస్పి ప్రహ్లాద్ నారాయణ్ మీనా అనే ఆఫీసరు ఇదేదో పెద్ద స్కామే ఉంది అని చెప్పేసి డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిండు. మొదలుపెట్టిన తర్వాత ఈయనకు ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఏంటిది అని అంటే, జీవిత ఖైదు శిక్ష పడ్డ ఒక ఖైదీ బెయిల్ తీసుకొని బయటికి వస్తే వాడి మీద ఒక డెత్ సర్టిఫికేట్ కి రిక్వెస్ట్ వచ్చింది. సో ఇట్లా చూసిన తర్వాత అమ్మ వీని మీదనే ఉందంటే ఇంకా ఎన్ని కథలు ఉన్నాయని చెప్పేసి ఆ వచ్చిన ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నిటిని పట్టుకొని ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ పోతే చాలా ఫేక్ డెత్ సర్టిఫికేట్లు అన్ని బయటపడ్డాయి. ఇట్లా ఫేక్ డెత్ సర్టిఫికేట్లు తీసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూస్తుంటే అప్పుడు అర్థమైన విషయం ఏంది అని అంటే, ఈ ఫేక్ సర్టిఫికేట్లు అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ స్థలాలల్లా ఈ కబ్జా చేసేటందుకు ఈ డమ్మీ సమాధులు ఏవైతే ఉంటాయో అవన్నిటిని బిల్ చేస్తున్నారు అనమాట. ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోగానే ఎస్ఎస్పి పోయి ఎవరైతే ఈ సిమెట్రీ కమిటీ అఫీషియల్స్ ఉన్నారో ఇక్బాల్ అన్సారీ అని, వాళ్ళ కొడుకు తన్వీర్ అహ్మద్ అని, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నేను నిన్ననో మొన్ననో ఇట్లా ఒక 6,000 ఎకరాలు ఫేక్ సమాధుల పేరు పైన కబ్జాలు పెడుతున్నారు అని చెప్పేసి ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో కింద చాలామంది అవునా నిజంగా ఇట్లా కూడా జరుగుతుందా అని చెప్పేసి మెసేజ్లు పెడితే, I mean కమెంట్లు పెడితే, ఇంకొంతమంది ఏ లేదు ఇదంతా ఫేక్ న్యూస్, వీళ్ళంతా ప్రాపగండా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అందుకోసమే ఈరోజు ఇంకొంచెం ఎక్కువ రీసెర్చ్ చేసి దీనిపైన, అంటే ఉత్తి uttarakhandలోనే ఒక 2-3 జిల్లాలు తీసుకుంటేనే, మళ్ళీ చెప్తున్నా, 30,000 ఎకరాలు ఈ ఏవైతే ఫేక్ సమాధులు, ఇస్లామిక్ ఫేక్ సమాధులు ఉన్నాయి కదా, వాటి పేరు మీద కబ్జా పెడుతున్నారు. ఇది నిజం. ఇప్పుడు ఆ వీడియో కింద కొంతమంది కమెంట్లు పెట్టారని చెప్పినా కదా, ఆ కమెంట్లు కూడా నేను కొన్ని చదువుతా మీకోసం. విజయవాడ నుంచి ఎవరో ఒక కమెంట్ పెట్టారు, జీకే అంట, పేరు మొత్తం లేదు. విజయవాడ దగ్గర కొండపల్లి కిల్లాకి వెళ్లే దారిలో కొండ కింద నుంచి పై వరకు అక్కడక్కడ దర్గాల్లా కట్టుకుంటూ వెళ్లారు. ఇంతవరకు ఏ ఫారెస్ట్ ఆఫీసర్ కానీ ఏ నాయకుడు కానీ అభ్యంతరం తెలపడం లేదు. వారికి తోచిన దగ్గర అలా చిన్న చిన్న దర్గాల్లా కట్టుకుంటూ వెళ్తున్నారు కింద నుంచి పై వరకు అని ఒక ఆయన కమెంట్ పెట్టడం జరిగింది. ఇంకో కమెంట్ ఏంది అని అంటే, ఇప్పుడు శ్రీశైలంలో పాతాళ గంగలో కూడా అలాగే జరుగుతుంది అని ఒకరు పెడితే, హైదరాబాద్లో ideal lake left side also recently occupied అని పెట్టిండ్రు. ఇంకా చాలామంది ఇప్పుడు హైదరాబాద్లోనే జరుగుతుంది, నువ్వు uttarakhand గురించి మాట్లాడుతున్నావు అని కూడా చాలామంది నాకు కమెంట్ పెట్టడం జరిగింది. సో చాలామంది కోరుకుంటున్నది ఏంది అని అంటే, దేశం మొత్తం మీద ఈ ఫేక్ సమాధులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దానిపైన ఒక పెద్ద మొత్తంలో ఎంక్వైరీ జరగాలి. అండ్ ఈ గవర్నమెంట్ ల్యాండ్స్, ఫారెస్ట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కాపాడుకోవాలి.